హలో గైస్, ఎలా ఉన్నారు? రీసెంట్గా మోటరోలా నుంచి జీ నైంటీ సిక్స్ మొబైల్ అయితే లాంచ్ అయింది. దీని యొక్క base model eight G B RAM one twenty eight G B model seventeen thousand triple నైన్కి అయితే లాంచ్ చేశారు. ఇంకా దీని యొక్క first sale sixteenth July twelve P M నుంచి అయితే ఫ్లిప్కార్ట్లో సేల్ అయితే అవబోతుంది. ఎలాంటి కార్డ్ డిస్కౌంట్స్ అయితే ప్రెసెంట్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. దయచేసి ఫోన్ అయితే స్కిప్ చేయండి. దీనికంటే బెటర్ ఫోన్, అది కూడా మోటో ఫోన్స్ నుంచి అయితే ఉంది ఇంకో ఫోన్. కాకపోతే ఆ ఫోన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ అయితే లాంచ్ అయింది అయితేనే, కానీ దీనికంటే బెటర్గా అయితే ఉంటుంది. అసలు ఆ ఫోన్ ఏంటి, మోటరోలా జీ నైంటీ సిక్స్ కంటే ఆ ఫోన్ ఎందుకు చూస్ చేసుకోవాలి, ఇవన్నీ అయితే మనం వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel Tech with KrishTony. అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే నా పేరు కృష్ణ. వీడియో చూస్తున్నంతసేపు ఏదో ఒక పాయింట్లో మన కంటెంట్ మీకు నచ్చితే మాత్రం మన ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటివి ఎన్నో మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకైతే తీసుకొస్తాను. అలానే ఇంకొక చిన్న విషయం, కొన్ని మొబైల్స్ నేను వద్దని చెప్పినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో నువ్వేమైనా ఈ ఫోన్ యూజ్ చేసావా అని అయితే అడుగుతున్నారు. నేను ఈ ఫోన్స్ని అయితే కొన్ని రివ్యూ చేసేంత మనీ అయితే నా దగ్గర లేదు. ఇంకా యూట్యూబ్ మానిటైజేషన్ కూడా అవ్వలేదు మన ఛానల్. ఫ్యూచర్లో మానిటైజేషన్ అయిన తర్వాత యూట్యూబ్ నుంచి కొద్ది గొప్ప సహాయం వస్తే అన్న ఆ అమౌంట్ కూడా ఫోన్స్ కొనడానికి యూజ్ చేసి దాని యొక్క రివ్యూస్ అయితే మన ఛానల్ అయితే షేర్ చేసుకుంటాను. నేను ఆ ఫోన్స్ వద్దని చెప్పడానికి నేను ఆ ఫోన్ కొని అయితే చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని పర్టికులర్ పాయింట్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు సపోజ్ సేమ్ ప్రైస్ రేంజ్లో లాంచ్ అయిన టూ బ్రాండ్ మొబైల్ ఒక దాంట్లో తక్కువ ప్రాసెసర్ ఇచ్చి అలానే ఇంకో దాంట్లో ఎక్కువ ప్రాసెసర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా నేను ఆ ఫోన్ని కొనాల్సిన అవసరం కూడా లేదు. చూస్తేనే చెప్పేయచ్చు. ప్రాసెసర్ ఒకటనే కాదు, మిగిలిన అదర్ ఫీచర్స్ కూడా, ఐపీ రేటింగ్ కానీ, స్టీరియో స్పీకర్స్ కానీ, డాల్బీ విజన్ సపోర్ట్ ఉండే ఫోన్స్ కానీ, అలాంటివి ఏదైనా సరే మనం జస్ట్ డిఫరెన్స్ చూసి చెప్పచ్చు, కంపారిజన్ చేయొచ్చు. సో అలాంటి మేజర్ డిఫరెన్స్ ఉన్న ఫీచర్స్ కొని చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటున్నా. బట్ వీలైనంత వరకు నా నుంచి చాలా జెన్యూన్ కంటెంట్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నా. హోప్ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నా. ఇంక ముందు కూడా మన ఛానల్కి ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మోటరోలా జీ నైంటీ సిక్స్ యొక్క స్పెసిఫికేషన్స్ అయితే ఇక్కడ వేస్తున్నా చూడండి. మీకు ఇది చూసిన తర్వాత కొంచెమైనా డౌట్ రావాలి, కొంచెం ఎక్కడో ఒక చోట కొంచెం కూడా డౌట్ రాలేదా? ఈ phone exactly eight months back launch చేసిన Motorola Edge fifty Fusion phone అనమాట. నేను ఇంట్రోలో చెప్పిన ఫోన్ అయితే కూడా ఇదే. మీరు ఒకసారి సైడ్ బై సైడ్ కంపారిజన్ చేసుకున్నా కూడా మీకు ప్రతి ఒక్కటి డిస్ప్లేలో అయినా సరే, ప్రాసెసర్లో అయినా సరే ఎలాంటి చేంజ్ అయితే ఉండదు. ఒక బ్యాటరీలో అయితే చేంజ్ ఉంటుంది. జీ నైంటీ సిక్స్ కెపాసిటీ ఎక్కువైతే ఉంటుంది, కానీ ఫాస్ట్ ఛార్జింగ్ మాత్రం మీకు ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లోనే ఎక్కువ ఉంటుంది. అలానే ఇంకొకటి కెమెరాస్ కూడా సేమ్ సెన్సార్స్ అయితే యూజ్ చేశారు. కాకపోతే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా ఒక్కటి జీ నైంటీ సిక్స్లో డిగ్రేడ్ అయితే ఉంటుంది. కొంచెం అడిషనల్గా ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్కే సపోర్ట్ చేస్తుంది. సో అందువల్ల అయితే నేను ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే తీసుకోండి, ఈ జీ నైంటీ సిక్స్ అయితే స్కిప్ చేసేయండి అని చెప్తున్నా. ఈ ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే ఇంకా దీనికి మించి అయితే తగ్గదు. ఒకవేళ తగ్గినా ఒక వన్ థౌసండ్ టూ థౌసండ్ అటు ఇటుగా తగ్గుతుంది. కానీ ఈ G ninety six mobile next ఏమైనా వచ్చే సేల్స్లో అయితే Motorola G eighty five mobile లాగా అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ నా బడ్జెట్లో అయితే వస్తుంది. అప్పుడు మీరు ఆ ఫోన్ కన్సిడర్ చేయొచ్చు, చాలా మంచి మొబైల్ అయితే అవుతుంది అక్కడ. కానీ ప్రెసెంట్ ఇప్పుడు అరౌండ్ వీళ్ళు ఎయిటీన్ కే బడ్జెట్లో లాంచ్ చేశారు కాబట్టి ఈ జీ నైంటీ సిక్స్ మొబైల్ కంటే ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ తీసుకోవడానికి బెటర్ అని చెప్తాను. ఎందుకంటే బేస్ మోడల్ ఏదైతే ఉందో eight G B RAM one twenty eight G B model రెండిట్లో ఒక వన్ థౌసండ్ అటు ఇటు అయితే ఉంది, one thousand G ninety six తక్కువ అయితే ఉంది. కానీ మీకు అడ్వాంటేజెస్ అన్ని ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్కి అయితే ఎక్కువ ఉంటాయి. అడ్వాంటేజెస్ ఏంటో కూడా ఇప్పుడు చెప్తాను. అందులో ఫస్ట్ మనం కెమెరాస్ విషయానికి వద్దాం. బ్యాక్ సైడ్ మనకి dual setup fifty megapixel main camera, Sony L Y T seven hundred C sensor అయితే ఇచ్చున్నారు. ఇది సేమ్ అనమాట.
ఇంకొకటి eight megapixel ultra wide angle అయితే మీకు జీ నైంటీ సిక్స్లో అయితే ఉంటుంది. అదే ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లో చూసుకుంటే మీకు thirteen megapixel ultra wide camera అయితే ఉంటుంది. దీన్నే మీరు మ్యాక్రో కెమెరాగా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ చూసుకున్న రెండిట్లో same thirty two megapixel selfie camera అయితే ఉంటుంది. అలానే మీరు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా four K up to thirty F P S అయితే వీడియో రికార్డింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డిఫరెన్స్ చూసుకుంటే అప్డేట్స్ విషయంలో అనమాట. జీ నైంటీ సిక్స్ మనకి ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్త్ అయితే లాంచ్ అయింది. ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో లాంచ్ అయింది. ఓకే, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ మీరు అప్డేట్స్ విషయానికి వస్తే జీ నైంటీ సిక్స్లో only one year Android upgrade, three years security updates అయితే ఉన్నాయి. ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లో వచ్చేసి three years Android upgrades, four years security updates అయితే ఉన్నాయి. ఇక్కడ అర్థమైపోతుంది వన్ ఇయర్ బ్యాక్ లాంచ్ అయిన ఫోన్ అయినప్పటికీ అప్డేట్స్ విషయంలో ఇది ఇంకా కొంచెం ముందైతే ఉంటుంది. ఆండ్రాయిడ్ ఫోర్టీన్తో లాంచ్ అయింది కాబట్టి మీరు త్రీ ఇయర్స్ చూసుకున్నా కూడా ఆండ్రాయిడ్ సెవెంటీన్ వరకు అయితే మీకు అప్డేట్స్ వస్తాయి. ఇందులో అలా కాదు, ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్తో లాంచ్ అయింది కాబట్టి ఆండ్రాయిడ్ సిక్స్టీన్ వరకే మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. సో ఇవి మీకు మెయిన్ డిఫరెన్స్ అనమాట. ఇంకా డిస్ప్లే చూసుకుంటే same six point seven inch full H D plus P O L E D display అయితే ఉంటుంది. One forty four Hertz refresh rate అయితే సపోర్ట్ చేస్తుంది. అలానే ఇంకా ప్రాసెసర్ చూసుకున్న Snapdragon seven S Gen two processor అయితే యూస్ చేస్తున్నారు. క్లాక్ స్పీడ్ కూడా సేమ్గా అయితే ఉంటుంది. Primary clock speed two point four giga hertz, అలానే secondary clock speed one point nine five giga hertz అయితే ఉంటుంది. యూస్ చేసిన జీపీయూ కూడా అడ్రినో సెవెన్ టెన్ అయితే ఉంటుంది, రెండిట్లో సేమ్. బ్యాటరీ విషయంలో చూసుకుంటే పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. కొంచెం five hundred m A H G ninety సిక్స్లో అయితే ఎక్కువ ఉంటుంది. ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ ఉంటే ఇందులో five thousand five hundred m A H ఉంటుంది. కానీ మీకు ఫాస్ట్ ఛార్జింగ్ మాత్రం ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్లో అయితే ఎక్కువ ఉంటుంది. Sixty eight watts fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. మీకు జీ నైంటీ సిక్స్లో మాత్రం థర్టీ త్రీ వాట్స్ మాత్రమే ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా మీరు చూసుకుంటే అడిషనల్ ఫీచర్స్ కూడా అన్ని సేమ్గా అయితే ఉంటాయి. I P sixty eight dust and water resistant కానీ, Dolby Atmos, hi-res audio support, dual stereo speakers రెండిట్లో అయితే ఉంటుంది. ఇంకా మీకు ఎక్కడ తేడా అయితే ఉండదు. సిటో ఫోన్ అనమాట దింపేశారు ఇది. మీరు ఒక్కసారి అయితే చూసి తీసుకోండి. మీకు ఇంకా కాంపిటీషన్లో అక్కడ నైన్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ కాంపిటీషన్లో మీకు ఇంకేమైనా ఫోన్స్ ఉన్నాయా అంటే ప్రజెంట్ అయితే అంత ఎక్కువ అయితే లేవు. ప్రజెంట్ సేల్స్లో అయితే రియల్మీ పీ త్రీ అల్ట్రా ఏదైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ లాంచ్ అయిందో అది అరౌండ్ ట్వంటీ వన్ థౌసండ్కి అయితే వస్తుంది. మీరు ఎక్స్ట్రా ఒక టూ థౌసండ్ పెట్టుకుంటే అది ఇంకా మీకు బెటర్ ఫోన్ అయితే అవుతుంది అక్కడ. కాకపోతే మీరు అండర్ స్ట్రిక్ట్గా అండర్ ట్వంటీ కేలో బడ్జెట్లో కావాలంటే మీరు ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ యూస్ చేసుకోవచ్చు జీ నైంటీ సిక్స్ ప్లేస్లో. లేదు కొత్త మొబైలే కావాలి, నాకు ఆండ్రాయిడ్ అప్డేట్స్తో అవసరం లేదు, కెమెరాస్ కూడా అల్ట్రా వైడ్ యాంగిల్ నేను అంత పెద్ద యూజ్ చేయను, నాకు కొత్త ఫోన్ కావాలి, వన్ ఇయర్ బ్యాక్ ఫోన్ వద్దనుకుంటే అప్పుడు మీరు జీ నైంటీ సిక్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే తీసుకోవద్దు అంటాను, కొంచెం సేల్స్లో ఆగి అప్పుడైతే తీసుకోండి, మీకు better value for money phone అయితే అవుతుంది. ఆండ్రాయిడ్ అప్డేట్స్ నాకు వద్దు అనే వాళ్ళు ఉండరు అనుకుంటున్నాను నేను. నాకు వన్ ఇయరే చాలు, త్రీ ఇయర్స్ అవసరం లేదు అని ఎవరు అన్ అనరు అనుకుంటున్నాను నేనైతే. సో ఆ విషయానికి వస్తే మాత్రం మీరు ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే చూస్ చేసుకోండి. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఆ మార్కెట్ స్ట్రాటజీ అంతా పాత ఫోన్స్లో మిగిలిపోయిన కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అటు ఇటు అయితే మార్చి కొత్త ఫోన్స్కి అయితే మనకు తీసుకొచ్చి అమ్మేస్తూ ఉంటారు. ఇది కామన్ థింగే, నేనైతే పెద్ద సర్ప్రైజ్ అయితే అవ్వలేదు. సో మీరు మాత్రం ఒకసారి చూసి అయితే తీసుకోండి. ఇది ఫ్రెండ్స్ నా రివ్యూ అయితే మీకు ఎలా అనిపించింది? కానీ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ Motorola G ninety six mobile కొనాలనుకుంటుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అలానే ఇంకా మన కంటెంట్ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలానే మీ సపోర్ట్ ఉంటుందని అయితే ఆశిస్తున్నాను.